ఓం శ్రీ గురుభ్యో నమః. తర్కం వంచును యోగశాస్త్రమని వేదాంతం బటంచున్ మతుల్ కార్కశ్యోద్ధతి శుష్కమౌ తెలువులన్ కాంక్షించి విద్యాది సంపర్కం వేమియులేని మాదృశుల చంపంజుతురీ పండితుల్. అర్కేంద్వీక్షణ నిన్ను చూచుటకు నింతార్భాటమా శ్రీపతి. వెలుగులకు అధినాథుడవైన ఓ శ్రీపతి, ఓ స్వామి, పండితులైన వారు కరకుదనంతో గర్వంతో మనసులని ఎండగట్టే జ్ఞానాన్ని కోరి తర్కం, యోగం, వేదాంతం మొదలైన శాస్త్రాల పేర్లు చెప్పి దేహాత్మ జ్ఞానం, విద్య, అవిద్య మొదలైన విషయాలు కొద్దిగా కూడా తెలియని మా వంటి వారిని భయపెట్టి నిరుత్సాహపరుస్తారు. సూర్యచంద్రులే కన్నులుగా గల నిన్ను చూడడానికి ఇంత పటాటోపం కావాలా? అక్కర్లేదు అని మాస్టర్ గారి భావన. భగవంతుణ్ణి చూడ్డానికి ఎటువంటి ఆర్భాటం అక్కర్లేదు, ఎటువంటి కష్టము తాపత్రయము అవసరమే లేదు. కానీ పండితులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే భగవంతుణ్ణి చూడడానికి జ్ఞాన సముపార్జన ముఖ్యం అంటారు. జ్ఞాన సముపార్జన వల్ల ఏం జరుగుతుందంటే <clears throat> మనసునది కరకు బారుస్తుంది. తెలుసుకున్న కొద్దీ ఇంకా ఏదో ఇంకా జాగ్రత్తగా దాన్ని సరిచేసుకోవాలన్న భావన కలుగుతూ ఉంటుంది. ఇంత జ్ఞానం ఉన్నా అందులో అంతర్యామిగా ఉన్న పరమాత్మను దర్శించకపోతే జ్ఞానం ఒట్టిపోతుంది. ఒట్టిపోవడం అంటే తెలుసు కదా, ఆవులు గేదెలు మొదలైనటువంటివి పాలివ్వడం ఆగిపోయిన తర్వాత దాన్ని వట్టిపోవడం అంటారు. ఎప్పుడైతే జ్ఞానం బాగా పెరిగిందో అందులో అంతర్యామిగా ఉండవలసినటువంటి భక్తి అన్నది లేకుండా పోయిందో ఆ పరమాత్మ దర్శనం, అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మని ఆ జ్ఞానం లోపల చూడడం కుదరకపోతే అప్పుడు అదంతా వృధా అయిపోతుంది. తర్కము, యోగము మొదలైన శాస్త్రాలన్నింటి ప్రయోజనం భగవంతుడి అనుభూతి. భగవదనుభూతిని ఇవ్వలేనటువంటి ఈ శాస్త్రాలు భగవదనుభూతిని సిద్ధించలేకపోతే ఈ తెలివి, ఈ శాస్త్రాలు, ఈ యోగాలు ఇవన్నీ కూడా దండగ, వృధా. ఇవన్నీ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. పండిత పద్ధతి ఎట్లా ఉంటే మాకెందుకు, మాకు మాత్రం మా భగవంతుడు మాకు బాగానే చక్కగా మమ్మల్ని నేను భక్తిభావంతో ఉన్నాను, పండితులు ఎట్లా ఉంటే నాకెందుకు అని అనుకోవడానికి వీల్లేదు. ఈ పండితులైనటువంటి వాళ్ళకి తమకున్నటువంటి జ్ఞానం లేక పాండిత్యం 10 మందికి తెలియచెప్పి మేము పండితులము అనే పేరు తెచ్చుకోవాలనే తాపత్రయం ఒకటి ఉంటుంది. అందువల్ల వాళ్ళు నోరు మూసుకుని ఊరుకోరు. అమాయకులైనటువంటి భక్తుల్ని తమ పాండిత్య ప్రకర్షతో భయపెడుతూ ఉంటారు. తమకేమీ తెలియదు అనే నిరుత్సాహంతో వారు తమ జీవిత నిష్ప్రయోజనం అనుకునేట్టు చేస్తారు. వారట్లా విజృంభించటానికి నిష్కల్మష భక్తులకి విద్య అవిద్య మొదలైన సాంకేతిక పదాలు తెలియకపోవటం మాత్రమే కారణం. తెలిస్తే తెలియకపోతే వచ్చే లాభనష్టాలేమీ లేవండి. ఇది విద్య, ఇది అవిద్య అని తెలియకపోతే ఏమిటి? ఒక్క మాటలో చెప్పాలంటే చాలా తేలిగ్గా చెప్తారు శంకర్లు, విద్యకి అవిద్యకి ఉన్న తేడా. అయితే ఈ మాత్రం ఒక్క వాక్యంలో చెబితే నా గొప్ప ఎట్లా? అందుకని దానికి రకరకాల ఉపమానాలు చేర్చి జిలుగులు వెలుగులు ఇవన్నీ కూర్చి, అబ్బో ఇన్ని చికిలి నగిషీలు పెట్టి బాబోయ్ వారికి ఎంత బాగా తెలుసో అని వింటున్నటువంటి వారు విభ్రమానికి లోనయ్యి తమకేమీ తెలియదు అనే నిరాశకి లోనవడం జరుగుతుంది. శంకరులు అన్ని గ్రంథాలు రాసి వేదాంత తత్వ ప్రతిపాదన చేసి అంతటి మేధావి ప్రపంచంలో మరొకళ్ళు ఉంటారని చెప్పలేమే. ఆయన అతి సామాన్యుడు కూడా అర్థమయ్యేటట్టు విద్య అవిద్యల గురించి చెప్తారు. ఏమిటది? నేను ఈ శరీరం అనుకోవడం అవిద్య, నాది ఈ శరీరం అనుకోవడం విద్య. ఎంత చిన్న తేడా ఉంది చూడండి, సున్నితమైనటువంటి భేదం అంతే. ఇంత తేలికగా చెప్పగలిగినటువంటి విషయాన్ని కొన్ని వందల పుటలలో కొన్ని వందల గంటలకి విస్తరించి చెప్పి వింటున్న వాళ్ళు మాకేమీ తెలియదు అని భయపడి పారిపోయేటట్టు చేస్తూ ఉంటారు ఈ పండితులు. అందరూ పోనీ ఒకే మార్గంలో ఈ పాండిత్య ప్రకర్ష చూపిస్తారా అంటే లేదు. ఒకళ్ళు ఏమంటారట, యోగం అంటారట. యోగం అంటే చాలామంది దృష్టిలో యోగం అనంగానే హఠయోగం, ఆసనాలు ఇవి మాత్రమే గుర్తొస్తాయి తప్ప అసలు యోగం అన్నటువంటిది అష్టాంగ యోగంలో మనం వేసే ఆసనాలు మొదలైనవన్నీ ఒక్క దాంట్లో సగభాగం, సగం ఇంకా తక్కువ. అష్టాంగ యోగంలో మనకి చెప్పేటటువంటి యమ నియమ అని చెప్పే వాటిల్లో యమ అన్నటువంటి దాంట్లో ఒక చిన్న భాగం మాత్రమే. ఇదే యోగమని చాలామంది నీకు పద్మాసనం వేసి కూర్చోడానికి రాదా, నువ్వెందుకు పనికొస్తావు అని భయపెడుతూ ఉంటే ఏదో ఇలా గోడక అనుకుని భగవంతుణ్ణి మనసులో తలుచుకుంటూ తన్మయత్వంతో ఒళ్ళుపై తెలియని స్థితిలో ఉండేటటువంటి భక్తుడికి నీకు పద్మాసనం రాదా అంటే తానేదో అతప్పాతాళాన్ని కొరుకుపోయినట్టు అనిపిస్తుంది. ఈ అసలు యోగం అంటే ఏమిటి? కలయిక. ఏమిటా కలయిక?
జీవాత్మ పరమాత్మల యొక్క కలయిక. ఆ రెండు ఒక్క చోటగా కలిసిపోవడం అన్నది మాత్రమే యోగం. చేసేటటువంటి మిగిలిన అన్ని అంగాలు దానికి సహకరించేట్టుగానే ఉంటాయి. వీటన్నిటినీ పట్టుకుని పండితులైనటువంటి వారు విశ్లేషణ చేస్తూ తెలుసుకుంటే బాగుంటుందని ప్రయత్నం చేస్తే మంచిదే కానీ, తమకు తెలుసు గనక ఇది తెలియనటువంటి వాళ్ళు పనికిరాని వాళ్ళు అని వాళ్ళని కంగారు పెట్టి భయపెట్టడం ఉన్నదే, ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. అంతేకాకుండా శాస్త్రాలు, ఒక్క శాస్త్రవచనం అండి ఇది, శాస్త్ర ప్రకారం చెప్తున్నాము అని నాకేం శాస్త్రాలు తెలియవు, నేను చదువుకోలేదని భయపడేట్టు చేయకూడదు. తర్కము భగవంతుణ్ణి తెలుసుకోవడానికి ఉపయోగించాలి. తర్కించుకుంటూ వెళ్ళాలి. నా ఇతి నా ఇతి నే, దీన్నే నేతివాదం అంటారు. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని ఉల్లిపాయ మీద ఉన్నటువంటి పైన ఉన్న పొట్టు ఒక్కొక్క పొర తీసుకుంటూ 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 పెడితే లోపలే ఉంది, ఏమీ లేదు. ఈ పొరలన్నీ ఆధారపడి ఉన్నటువంటి అడుగున ఎక్కడో చిన్న బొడ్డు ఉంది, అదే తర్వాత మొక్కగా మారింది, లేదా ఇంతకుముందు మొక్కగా ఉండి ఆగినటువంటిది, అది తప్ప మరొకటి కాదే. లోపల ఏ పొరుంది, పొరలన్నిటి మధ్య ఏముంది? ఈ పొరలు పొరలే పొరలు పొరలే పైకి ఒక ఆకారంగా మనకు కనపడుతున్నాయి తప్ప లోపల ఏమీ లేదు అనే సంగతి తెలుసుకోవడమే నేతివాదం, ఇదే తర్కం. కానీ అన్ని చోట్ల తర్కం పనిచేయదే, ఇది కాదు అని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుందే కానీ తర్కం ఏది అవునో తెలుసుకోవడానికి ఉపయోగపడదు. కానీ ఇవన్నీ కూడా అతి తిరిగి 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 చుట్టూ తిరిగి వెళ్ళేటటువంటి మార్గాలు, తర్కము, యోగము, శాస్త్రము ఇట్లాంటివి. ఇవన్నీ పెట్టి ఇంకా వాళ్ళందరినీ కూడా వేదాంతం, అసలు నీకు వేదాంతమే తెలియదు, అసలు వేదాలు తెలిసిన వాడికి కదా వేదాంతం తెలియడం. ఈ కబుర్లు చెప్పి భయపెట్టేవాడు ఎంతవరకు వేదం తెలుసు? వేదం తెలిసాక కదా వేదాల చిగుళ్ళైనటువంటి ఉపనిషత్తులు లేక వేదాంతాలు అనబడేవి తెలిసేది. అవేమన్నా తెలుసా? ఇవేమీ వీటి కొంచెం తెలుసుకుని ఈ కొంచెం తెలిసినటువంటి వాటితో అందులో ఉపయోగించే కొన్ని పారిభాషిక పదాలు ఉపయోగించేసి ఆ మాత్రం చదువుకొని వాళ్ళని భయపెట్టి నిరుత్సాహపరుస్తూ ఉంటారు. నిజానికి నువ్వెవరివయ్యా మేము తెలుసుకోవాలనుకుంటే అర్కేంద్వీక్షణ, అర్కుడు ఇంద్రుడు ఇద్దరూ నీ కన్నులుగా కలిగినటువంటి వాడివి. అర్కుడంటే సూర్యుడు, ఇంద్రుడు అంటే చంద్రుడు, సూర్యచంద్రులు నేత్రాలుగా కలిగినవాడు. ఈ రెండు ఏమిటి? ఒకటి ప్రత్యక్షమైనటువంటి వెలుగు, రెండోది పరోక్షమైనటువంటి వెలుగు. అంటే ఏదైనా ఒక వస్తువు నేరుగా చూడ్డానికి కావాల్సినటువంటి వెలుగు సూర్యుడి నుంచి వచ్చే కాంతి. ఆయన స్వయం ప్రకాశకుడు కదా, తన నుండి కాంతిని లోకంలో ప్రసరింపచేసి లోకమంతా వెలిగేట్టు చేస్తున్నాడు. ఆ కాంతి ప్రతిఫలించటం వల్ల చంద్రుడు లోకానికి చల్లని వెలిగిస్తున్నాడు. ఆయన ప్రతిఫలించిన వెలుగే తప్ప చంద్రుడు తనంతట తానుగా ప్రకాశమానం కాడు. అంటే ఒకటి నేరుగా ఉండే వెలుగు, ఒకటి ప్రతిఫలించిన వెలుగు. ఈ రెండు వెలుగులు ఉండబట్టే మనం లోకాన్ని చూడగలుగుతున్నాం. నా కన్నుంది గనక చూస్తానంటే చీకట్లో చూడగలమా?
చిన్నపిల్లలు చూడండి, విద్యుత్ శక్తి పోయి అంతా చీకటిగా ఉండి కొంచెం సేపటికి వస్తే కళ్ళొచ్చాయి కళ్ళొచ్చాయి అంటారు. కళ్ళొచ్చాయా? కళ్ళు మొదటి నుంచి ఉన్నాయిగా, అయినా ఎందుకు కనపడలేదు అంటే నీ కన్ను చూడడానికి కావలసిన వెలుగుని ఇచ్చేదక్కడ లేదు. పగటిపూట సూర్యుడు, రాత్రిపూట చంద్రుడు ఈ వెలుగుని ఇస్తారు గనక ఆ రెండు తన కళ్ళుగా ఉన్నటువంటి ఆయన, అంటే వెలుగుల్ని ప్రసారం చేసేటటువంటి ఆయన్ని చూడ్డానికి మళ్ళీ మనకి ఏం కావాలండి? ఏమీ అక్కర్లేదు కదా. నిన్ను చూడ్డానికి ఇంత ఆర్భాటమే అక్కర్లేదు, నిన్ను మేం చాలా తేలికగా భక్తితో చూడగలము. అంటే కన్ను ఉన్నంత మాత్రాన చూడలేనట్టే జ్ఞానం ఉన్నంత మాత్రాన భగవంతుడు మనకి దర్శనమియ్యడు. జ్ఞానంలో అంతర్యామిగా ఉన్న భగవంతుడిని భక్తితో తెలుసుకున్నప్పుడు మాత్రమే చూడ్డానికి వీలవుతుంది. అలా మనం చూసేటట్టుగా చేయగలిగింది మన కన్ను కాదు, జ్ఞానం కాదు. ఆ జ్ఞానం పనికి రావడానికి కావలసిన కాంతిని ఇచ్చేటటువంటి సూర్యచంద్రులు మాత్రమే. నిన్ను చూడ్డానికి జ్ఞానం, పాండిత్యం, యోగం, శాస్త్రం ఇట్లాంటివి ఏమీ కాదండి. ఇవన్నీ సహకరిస్తాయి. అసలు కావాల్సింది మాత్రం భక్తి మాత్రమే. ఇదే మాటని మనకి ఆదిశంకర్లు కూడా చెప్తారు. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణి. వ్యాకరణ సూత్రాలు వల్లవేసి ఈ పదం సరైంది, ఈ పదంలో దోషం ఉంది, దీన్ని సరిచెయ్యాలి, దీన్ని సరిచేయనక్కర్లేదు, దీన్ని ఇంకా బాగుగా ఉపయోగించాలి, ఇలాంటి మాటలన్నీ ఉంటే ఎక్కడాగుతాయి అవి? సుష్టు శబ్ద ఉచ్చారణ వరకు ఆగుతాయి తప్ప ఆ శబ్దం ఎవరిని ప్రతిపాదిస్తోందో అటువంటి పరమాత్ముని చూడ్డానికి ఈ శబ్దం సహకరిస్తుందే గాని పరమాత్ముడు అది కాదు. ఇవన్నీ మెట్లు, సహకరించేవి, మనకి తోడ్పడేవే మాత్రమే. అంతవరకే. అసలు భగవంతుడు దర్శనం కావాలి అంటే, ఆయన రూపాన్ని మనం చూడగలగాలంటే కావలసినటువంటిది అనన్యమైనటువంటి భక్తి మాత్రమే. ఇందులో ఓ చమత్కారంగా అన్నారండి, అర్కేందీక్షణ అన్నది చాలా అర్థవంతంగా ప్రయోగించడమే కాకుండా విద్యాది సంపర్కంబేమి లేని మాదృశులన్ అన్నారు. విద్యా మొదలైనటువంటి వాటి యొక్క సంపర్కం మాకు లేదు, మా అలాంటి వాళ్ళకి ఎందుకయ్యా ఇవి అని తనకేం లేదని చెప్తున్నారండి. లేదా ఈ మాట మనమందరం అనుకోవాలని ఆయన భావన. అది లేదా అనడానికి ఉన్నది అనేటటువంటి నిదర్శనం కనపడుతోంది. ఎటువంటి ప్రాస వాడారండి? రాకాలు కలిపినటువంటి అర్క అనేటటువంటి ప్రాసని ఉపయోగించుకున్నారు. తర్కము కార్కస్య. అసలు కర్కశ అన్న పదమే కఠినంగా ఉంటే అందులో దాన్ని మరింతగా కఠినంగా కనిపించే కార్కస్య అన్నటువంటి పదం. సరే, సంపర్కము. ఆ తర్వాత అర్కేన్ వీక్షణ. అసలు ఎంత గొప్ప కొత్త సమాసం తయారైందండి అర్కేందీక్షణ అని. ఇలాంటివి చేస్తూ నాకు విద్య లేదు జ్ఞానం లేదు అని అనడం అన్నది మనమందరం ఎంత వినయంగా ఉండాలో మనకు ఆదర్శప్రాయంగా తెలియచెప్పడానికి మాత్రమే. ఎక్కిరాల కులాంబోధి విధుమానందరూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేషశరణం ప్రపద్యే అనన్యశేషశరణం ప్రపద్యే అనన్యశేషశరణం ప్రపద్యే. స్వస్తి.